హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే ప్రోటీన్ రిచ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా చాలా హెల్దీ అన్నమాట. వైట్ మినపప్పుతో, మినపగుళ్ళతో కానీ ఇలా వడలు ప్రిపేర్ చేసుకునే కంటే కూడా ఇలా శనగలు and rajma high protein food. వీటిని నైట్ అంతా నానబెట్టుకొని తగినన్ని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క అండ్ తగినంత ప ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వామ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత చేతికి కొంచెం తడంటించుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు కానీ మీకు కావాల్సిన సైజులో వడల్లాగా ఇలాగ ప్రెస్ చేసుకొని ఈజీగా చిన్నపిల్లలైనా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంటాయి టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం నైట్ పడుకునేటప్పుడు కొన్ని శనగలు రాజ్మా ఇలా బౌల్లో వేసి వాటర్ పోసి ఉంచినట్టయితే మార్నింగ్కి టెన్షన్ లేకుండా మనము దోశ, ఇడ్లీ, వడ ఇలాగా నానబెట్టలేదన్న టెన్షన్ లేకుండా ఈజీగా మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ని తీసుకోవచ్చు. పొట్టుతో తీసుకుంటాం కాబట్టి చాలా చాలా హెల్త్కి మంచిది. ఇలాగా తప్పకుండా ట్రై చేయండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నార్మల్ వడ కంటే కూడా ఇది చాలా బాగుంటుంది. ఎలాంటి సోడా కానీ ఇలాంటివి ఏవి కూడా యాడ్ చేయం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మనకి అన్ని రకాల వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్ అన్ని కూడా ఉంటాయన్నమాట. డైలీ రొటీన్ అన్ని షేర్ చేస్తూ ఉంటాను. వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అంతే అండి ఈ వీడియో. Bye bye.